Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే కార్తీక మాసమైన 4 డేస్కి పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు. ఇంకా పెళ్ళికి అటెండ్ అవ్వడానికి వచ్చాను. మా ఆయన వాళ్ళ జేజీ ఆడబిడ్డ మనవడి పెళ్ళి. ఆడబిడ్డకి కొడుక్కి కూతురు కొడుకు. ఇంకా పెళ్ళికి వెళ్ళి ఒక నిమిషం నేను షాక్ అయిపోయానండి. మండపంలోకి వెళ్ళకుండానే కింద నుంచి బయట నుంచి షాక్ అయ్యా. ఎందుకంటే మా అమ్మ తరఫు చుట్టాలంతా ఈ పెళ్ళిలో ఉన్నారు. ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఆగిపోయాను. ఏంటి వీళ్ళంతా ఇక్కడున్నారు, మా వాళ్ళు మా బంధువులంతా ఇక్కడున్నారు ఏంటి అని ఒక నిమిషం అనుకొని షాక్ అయిపోయి నేనేమన్నా వేరే పెళ్ళికి వచ్చానా అని అనుకున్నా. లేదు, అదే పెళ్ళికి. అంటే ఆ అమ్మాయి మా అమ్మ తరఫు చుట్టము. ఇంకా వీళ్ళందరినీ బంధువుల్ని చుట్టాలని అలా అందరినీ పలకరించేశాను. మా హస్బెండ్ ఏమో చేలో నీళ్లు కడతా 1 అవర్ నాకు పని ఉంది నువ్వు వెళ్ళు అన్నారు. నేనేం తరంరాలు తాళికట్టే టైంకల్లా వెళ్ళాలని 11:30 కల్లా వచ్చేసాను. మా హస్బెండ్ ఏమో తినే టైంకి 12ంటికి వచ్చారు. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త ఇంటికి వెళ్ళి మేనత్తని ఎక్కించుకొని గిద్దలూరుకి వచ్చి ఫ్రెష్ అయ్యి ఈ ఫంక్షన్కి వచ్చారు. నేను 1 అవర్ ముందే వెళ్ళా పెళ్ళి చూడాలని. ఇంకా తెలిసిన బంధువుల్ని చుట్టాలని అందరినీ పలకరిస్తున్నారు. ఇంకా ఇలాంటి ఫంక్షన్లు అప్పుడే కదా బంధువులు చుట్టాలందరూ. ఇంకా మా హస్బెండ్ అందరూ పలకరిస్తుంటే అందరితో మాట్లాడుతున్నారు. బాగున్నారా, పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారా అని అందరు అడుగుతున్నారు. ఇంకా అలా అందరినీ పలకరించేసి ఇంకా నాకు పరిచయం చేస్తున్నారు. ఇంకా ఈ లోపల చూడండి, మా ఆయన మేనత్త హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నది. పిన్ని హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నావు ఎప్పుడు చూడలేదంటే కొడుకు కెనడా నుంచి తెచ్చా హ్యాండ్ బ్యాగ్ బాగుంది పిన్ని అని మా పిన్నిని కాసేపు ఆట పట్టిస్తున్నా. ఇంకా మా అత్తని లేత్తా స్టేజ్ ఎక్కుదాం రా అని పిలుస్తున్నా. మా అత్తయ్య నాకంటే ఇంకా వచ్చి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి విషెస్ చెప్పేసి, నేను వచ్చింది అబ్బాయి తరఫున పెళ్ళికి, ఇంకా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి మా అమ్మాయిని బాగా చూసుకో అని చెప్తున్నాను. పెళ్లి కొడుకు షాక్ అయి చూస్తున్నాడు, ఏంటి మా తరఫు వచ్చి అమ్మాయిని బాగా చూసుకో అని. అంటే మా అమ్మ వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, నాన్నకి అక్క మనవరాలీమ, అంత క్లోజు. మా అమ్మ మేనత్త మనవరాలు. ఇంకా గిఫ్ట్లు ఇచ్చేసి చదివింపులు పెట్టేశాము. చదివింపులు పెట్టేసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఇంకా ఈ లోపల మా ఆయన మేనత్త ఎతుకుతుంది చదివింపులు పట్టి ఎక్కడ అని. ఇందాకే రాసేశారు, అయిపోయింది. మా అత్తయ్య నేను రాపిచ్చేసాము. ఇంకా మళ్ళీ ఇంకో ఫంక్షన్ ఉంది, అందుకని మా హస్బెండ్ 2 గిఫ్ట్లు క్యారీ చేస్తున్నారు. ఒకటి వాళ్ళ బాబాయ్ది, ఒకటి మాది. ఇంకా అమ్ములకి బాయ్ చెప్పేసి, మా అమ్మ మేనత్త మనవరాలు ఆ పిల్ల, కొడుకి కూతురు. ఇంకా ఇంటికి రావే అని చెప్పి ఇలా పెళ్లి కొడుకు అమ్మ ఇదిగోండి ఇక్కడ కూర్చుంది. ఏందక్క ఇంత స్లిమ్గా అయిపోయావు, నాకు సీక్రెట్ చెప్పంటే, నువ్వు ముందు అన్నం తినిపోవే అంటుంది.
ఇంకా పెళ్లి భోజనాలు చూడండి. స్వీట్ బాక్స్, దీంట్లో చిన్న చిన్న స్వీట్లు వెరైటీలు ఉన్నాయి, 4 రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇంకా బజ్జీ వేపించుకొని, ఇది బగారా రైస్, పన్నీర్ కర్రీ, దొండకాయ ఫ్రై. ఈమె చెల్లెలే పెళ్లి కూతురు, ఈమె చెల్లెలు కూతురు పెళ్లి కూతురు. మా అమ్మకి చాలా క్లోజు. ఇంకా మా ఆయన మేనత్త నాకేం చెప్తుందంటే, ఇప్పుడు గృహప్రవేశం భోజనాల్లో నాన్ వెజ్ ఉంది అంటే, సరే పిన్ని నేను ఇక్కడ కొంచెమే టేస్ట్ చూస్తాను, అక్కడ తిందామని మేమిద్దరం అనుకున్నాము. అనుకున్న తర్వాత ఇంకా చుట్టాలు వచ్చారని మా హస్బెండ్ కూర్చున్న ఆయన లేచి ఆయన కోసం చైర్ తెచ్చిస్తున్నారు. మా హస్బెండ్కి చుట్టాలన్నా బంధువులన్నా ముఖ్యంగా పెద్దవాళ్ళంటే చాలా రెస్పెక్ట్. ఆయనకి చైర్ తినే మనిషి మా ఆయన వెళ్ళి చైర్ తీసుకొని వచ్చి ఆయనకి వేసాడు. ఇదిగోండి మా పిన్ని మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ, పెళ్లి కూతురుతో ఫోటోలు దిగుతున్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ. ఇంకా ఫోటోలు దిగుతా ఇక్కడ భోజనం చేస్తా మా పిన్నిని వీడియో తీసా. మా పిన్ని వీడియోస్ ముందంటే ముసుగేసుకుంటుంది, దాక్కుంటుంది, అందుకు ఇప్పుడు దొరికావని చెప్పి ఇక్కడ వీడియోస్ తీశాను. ఇంకా మా ఆయన మా అత్త ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా మా ఆయన మేనత్త, నేను మా అత్త ఏమో గృహప్రవేశం భోజనాలకు వస్తాను అంటుంది. మా ఆయన ఏమో కాలు నొప్పులు మోకాలు నొప్పులు అంటున్నావు కదా వద్దు అని. చూడండి ఈయన్ని చూసే, ఇదిగోండి ఇక్కడ మా పిన్ని ముసుగేసుకొని ఉంది, కనిపిస్తుందా? మా బాబాయ్ చెప్పి ఆ ముసుగు దీపి బాబాయ్ పిన్నిని వీడియో తీయాలంటున్నా. పెళ్ళి కొడుకు అమ్మ వచ్చి తినే ఆవిడల్లా వచ్చి వీళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వని చెప్తుంది. నువ్వు వెళ్ళి తినమ్మా పెళ్ళి అని అంటున్నాం. పెళ్ళి కొడుకు అమ్మ ఆమె. ఇంకా బంధువులు చుట్టాలందరికీ బాయ్ బాయ్ చెప్పేశాం. ఇదిగోండి మా చలపతి వాళ్ళ బాబాయ్, మా అమ్మకి మేనత్త కొడుకు ఈయన. మాకు బంధువులు బలగం చాలా ఎక్కువ ఫ్రెండ్స్ అసలు. మా 2 సైడ్స్ నాకు బంధువులు ఎక్కువ, మా డాడీ సైడు బంధువులు ఎక్కువే, మా అమ్మ సైడు బంధువులు ఎక్కువే. ఇప్పుడు గృహప్రవేశం భోజనాలు ఎక్కడా అని వెతుకుతున్నాం. మా ఆయన మేనత్త ఊరు చివర అని చెప్తే లాస్ట్కి వచ్చాము. ఇక్కడేమో పదవి విరామణ భోజనాలు జరుగుతున్నాయి. ఎక్కడ టెంట్, ఏ బజార్లో టెంట్ కనిపిస్తుందా అని అలా చూసుకుంటూ వచ్చేసాం. ముగ్గురం బండి మీద చాలా ఇబ్బంది పడుతూ వచ్చాం. మా హస్బెండ్ది పల్సర్ బండి కాబట్టి సీట్ అంత పొడవుగా ఉండదు. ఇంకా మా ఆయన మేనత్త నేను ఇరుక్కొని కూర్చున్నాం. ఇదిగోండి వీళ్ళదే గృహప్రవేశం వచ్చేసి ఇంక పెద్దమ్మని పలకరించాను. బాగున్నావు పెద్దమ్మ అంటే, ఈ లోపల మా ఆయన మేనత్తని ఇక్కడ ఒక ఆయన ఆట పట్టిస్తున్నాడు. బాగున్నావమ్మా అని అంట, కొడుకు పెళ్ళిలో డ్యాన్స్ చేసావుగా అమ్మ అంటే, అబ్బా పిన్ని నేను మిస్ అయిపోయా అంటుంటే మా పిన్ని చూడండి ఏం నవ్వుతుందో.
పెద్ద కొడుకు పెళ్ళి జరిగేటప్పుడు మా పిన్ని స్టెప్పులు వేసిందంట స్టేజ్ ఎక్కి. నేను మిస్ అయిపోయా పిన్ని అంటున్నా. ఇదిగోండి వీళ్ళదే గృహప్రవేశం. ఇంకా మేము తెచ్చిన గిఫ్ట్లు వీళ్ళకి ఇచ్చేసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అన్న వదిన అవుతారు నాకు, మా హస్బెండ్కి ఏమో బావ అక్క అవుతారు. ఇంకా నాన్ వెజ్ భోజనాలు కదా, ఇంక ఇక్కడికి వచ్చి లైన్లో నిలబడ్డాం. అందరు భోజనం చేస్తున్నారు. 1:30 అవుతుంది. ఇంకా నేను 2 ప్లేట్లు తీసుకొని మా పిన్ని కోటిచ్చి, ఇంకా లైన్ చాలా పెద్దగా ఉంది, జెంట్స్ ఉన్నారని మధ్యలో ఇటు స్టార్టింగ్ దగ్గరికి వెళ్ళి 2 ప్లేట్లు తీసుకొని మా పిన్ని కోటిచ్చి నేను ఒక ప్లేట్ తీసుకొని ఇదిగోండి ఇంకా తినేసాము. చికెను మటను పలావు పెట్టారు. ఇంకా స్వీట్ తీసుకున్న తర్వాత ఇక్కడ రిటర్న్ గిఫ్ట్లు తీసుకొని ఈ పెద్దమ్మ కొడుకు పెళ్ళే, బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకుంది కదా, ఉండండి పోదురు అంటుంది. ఇంకా పోవాలని చెప్పి బాయ్ చెప్పేసి వాళ్ళకి, ఇంకా రోడ్డు ఎక్కాక బండి ఎక్కుతాంలయ్యా, స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ అని మా హస్బెండ్ని రోడ్డు దిగిన తర్వాత బండి ఎక్కి బస్ స్టాండ్కి వచ్చాం. మా ఆయన మేనత్తని బస్ ఎక్కియాలి. మా ఊరు నుంచి 12 కిలోమీటర్లు ఉంటుంది దిగువ మెట్టకి వెళ్ళడానికి. బస్ స్టాండ్కి తీసుకొచ్చాం. ఇంకా బస్సు మేము బస్ స్టాండ్కి రాగానే నంద్యాల బస్సు వచ్చింది. మా హస్బెండ్ ఆ బస్సు వచ్చింది అనగానే నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళి మా పిన్ని కోసం సీటు పెట్టాను. మా పిన్ని అటు సైడ్ తిరుక్కొని వస్తుంది. ఇంక ఈ లోపల ఇంకా మా పిన్నికి సీటు ఆపాలని నేను ఫాస్ట్గా వచ్చేసా ఇటు సైడు. అల్ట్రా పల్లె వెలుగు. మేము అలా కాలు పెట్టాము లేదు, బస్ స్టాండ్లో బస్ ఎమ్మటే వచ్చింది. ఇక్కడ ముస్లిమ్స్ ఆవిడ ఉంటే అక్క కొంచెం అక్కడ సీటు పెట్టరా అని నా చేతిలో ఉన్న కవర్ ఇచ్చాను. ఉందమ్మా సీటు ఉందమ్మా అనగానే నేను కవర్ ఇచ్చా. మా ఆయన మేనత్త ఏడ నిలబడి వెళ్తుందిలే అని ఈవిడికి కవర్ ఇచ్చేసాను. ఇంకా మా పిన్ని వచ్చి కూర్చొని నాకు కవర్ ఇచ్చింది. ఇంకా మా పిన్నికి బాయ్ చెప్పేసి ఇంకా ఎక్కేసి ఇంకా మా ఆయన మేనత్తని బస్సు ఎక్కించిన తర్వాత నేను మా హస్బెండ్ కలిసి ఇంటికి వెళ్తున్నాం.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నాకు పార్లర్లో అమ్మాయికి ఫేషియల్ చేయాలి. వీళ్ళన్న పెళ్ళని ఇందాక ఒకసారి వచ్చి వెళ్ళింది. నేను ఇంటికి తాళం వేస్తే ఫంక్షన్కి వెళ్తున్నారా, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా అని చెప్పాను. నేను ఒక్కసారి ఫేషియల్ చేసిన, ఐబ్రోస్ చేసిన వాళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ నా దగ్గరికి వస్తారు. ఇప్పుడు టైం చూడండి 3:30 అవుతుంది. ఈ అమ్మాయి ఫేషియల్ చేసి ఇంకా 4 కల్లా మా అమ్మ విజయవాడ నుంచి గుంటూరులో బస్ ఎక్కి వస్తుంది మా హస్బెండ్ కోసం. ఎందుకంటే సండే కదా, తలకాయ మాంసం తీసుకొని వస్తుంది. మెయిన్ మా అమ్మ రావడానికి కారణం ఏంటంటే జున్ను వీడియో చూసి వస్తుంది. మా నాన్న తర్వాత జున్ను పాలు అస్సలు మిస్ అవుతున్నా మా నాన్న చనిపోయినప్పటి నుంచి అంటే జున్ను వీడియో చూడాల్సింది మా అమ్మ. అందుకని జున్ను పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. అంటే అంత దూరం జర్నీ చేసుకొని వస్తుందండి.
ఇంకా తినకు ఫేషియల్ అయిపోయింది. ఇంకా నేను తాళం పట్టుకున్నాను. ఇంకా ఇంటికి తాళం వేసి అమ్మని తీసుకొని రావాలని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా వెళ్తున్నా. ఇదిగోండి, నేను వెళ్ళేటప్పటికి బస్సు వచ్చింది. మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ నడవాలి. ఇంకా మా అమ్మ బస్సు దిగేసి ఇంకా నా కోసం అన్నీ మోసుకొని వస్తుంది. గోరింటాకు, తలకాయ మాంసము. మా హస్బెండ్ ఎప్పుడు ఏమీ అడగరు, మీ అమ్మ వస్తుంది కదా తలకాయ మాంసం తీసుకొని రమ్మని అన్నారు. ఇంకా మా డాడీ 3 కేజీలు తలకాయ మాంసం కట్ చేపించి పంపిస్తున్నారు. ఇదిగోండి మా అమ్మ ఎక్కిన బస్సు ఇది. ఇంక ఇక్కడ మా అమ్మ స్వీట్ షాప్లో ఏదో తింటా అనింది. ఏం ఆఫ్టర్నూన్ అన్నం తిన్నావమ్మా అంటే రొట్టె తిన్నా అనింది. మార్నింగ్ 9:30కి బస్సు ఎక్కిందండి. తొందరగా రావాలి, ట్రైన్ అయితే లేట్ అయిద్దని. ఇదిగోండి మా అమ్మ దిగిన బస్సు ఇదే. మా డాడీ గుంటూరులో నంద్యాల బస్సు ఎక్కించన్నారు. డీలక్స్ టికెట్ తీసుకొని మరీ వచ్చింది బస్సుకి. తొందరగా రావాలి, కర్రీ పాడైపోయిద్ది, వండుకొని తింటారు కదా అని. ఇంకా నువ్వు ఉండలు తింటాను అంటే ఇక్కడ స్వీట్ షాప్లో రెండే రెండు ఉన్నాయి. ఇంకా అవి తీసుకున్న తర్వాత మార్నింగ్ నుంచి జర్నీ చేసి చేసి మా అమ్మ బాడీ హీట్ చేసి ఉంటుంది. కొబ్బరి బొండం నీళ్ళు తాగుతూ ఉంటుంది ఇక్కడ. ఇంకా కొబ్బరి బొండం కొట్టించి మార్నింగ్ టిఫిన్ తిని ఎక్కిందంట మా అమ్మ బస్సు. మా ఊరు వచ్చేటప్పటికి 4 అయింది. ఇంక ఇక్కడ కొబ్బరి బొండం నీళ్ళు తాగేసి ఇంక ఇంటికి వచ్చాం నేను మా అమ్మ. ఇంకా జున్ను పాలు తయారు చేయాలని ఇంకా బెల్లం అన్ని చితక్ కొడుతున్నా ఇక్కడ. మా అమ్మ చూసారా, జున్ను వీడియో చూసి జున్ను పాలు కోసం వచ్చింది. మా అమ్మకు జున్ను అంటే అంత భ్రమ. బాగా వాళ్ళ డాడీని మిస్ అవుతుంది. నేను మా పుట్టింటికి వెళ్తే మా నాన్న బండి వేసుకొని మొత్తం ఊర్లో తిరిగి అందరికీ జున్ను పాలు అడిగి వెళ్ళే లోపల తీసుకొచ్చి పెడతారంట. ఇంకా మిరియాలు ఎన్ని మిక్సీ పట్టాలమా అంటే మా అమ్మ ఇంకా మిరియాలు ఇన్ని పట్టు అంటే ఇవి ఎక్కువ అవుతాయేమంటే సరి ఏం కాదు వాతం చేయకుండా ఉంటుంది అంటే ఇంకా మిక్సీ పట్టేసి దీంట్లో మిక్స్ చేస్తున్నా. ఈ లోపల వేరే వాళ్ళు పార్లర్కి వచ్చారు. ఇంకా బెల్లం కరిగేదాకా వడగట్టేసి అన్నీ తిప్పుతుంటే వీళ్ళు అక్క మేము చాలా దూరం ముళ్ళపాడు వెళ్ళాలి రా అక్క అంటే ఇంకా వీళ్ళ ఫాస్ట్గా ఐబ్రోస్ చేసేసి ఈ అక్క చెల్లెల్ని ఇద్దరిని పంపించేసి ఇంకా జున్ను పొయ్యి మీద పెట్టేశాను. పొయ్యి మీద పెట్టి వీళ్ళకి ఐబ్రోస్ వీళ్ళు అడిగినవి అన్నీ చేశాను. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత చెక్ చేస్తే కత్తి పెట్టి చెక్ చేస్తే గుచ్చుకో ఇంకా ఓకే అయ్యిందని దించిన తర్వాత దించాను. నాకు మా అమ్మకి తొందర ఎక్కువ. దించిన తర్వాత జున్ను పై పైన అయ్యింది, లోపలంతా వాటర్ ఉంటే మా అమ్మ ఏమో అంత నీళ్ళే మోసం అనింది. కాదు మా ఇంకో 5 మినిట్స్ పెడదామని ఆవిరికి ఇంకో 5 మినిట్స్ ఉడికి చూడండి అంత వాటర్. ఇంకా 5 మినిట్స్ పెట్టిన తర్వాత బాగా ఆవిరికి చూడండి కేక్ ముక్కలాగా అయింది. మా అమ్మ కట్ చేస్తుంటే హ్యాపీ బర్త్డే టు you అని నేను ఈడ మా అమ్మని ఆట పట్టిస్తున్నా. ముక్క మాత్రం పీసులు పీసులు కేక్ ముక్కలా వచ్చింది. మీ హస్బెండ్ మంచితనమే అంటుంది. ఇంకా ఊరెళ్ళి మనవణ్ణి చూడాలని ఇంకా నేను మా అమ్మ నడుచుకుంటూ వెళ్తుంటే ఈ లోపల మామయ్య అవుతారండి. ఏంటమ్మా నడుస్తున్నారని ఈయన లగేజ్ పట్టుకొని, మీ అమ్మాయి వీడియోలు మేమందరం చూస్తాము, నా కూతురు హైదరాబాద్లో వాళ్ళ అత్తగారు అందరూ చూస్తారనే అంకులు ఆటో ఎక్కిస్తారా అమ్మ నేను మాట్లాడి అని ఇక్కడ ఆటో మాట్లాడారు. మా అమ్మ ఇక్కడ పూలు తీసుకోమంది. మోర 60 అంట, మా పెళ్ళిలో సీజన్ కాబట్టి మోర 60 అంటమా అంటే ఇంకా ఇక్కడ బేరమాడి ఒక మూర పూలు తీసుకోమంది అమ్మ. తీసుకున్న తర్వాత ఇంక ఇద్దరం ఆటో ఎక్కేసి అంకుల్కి బాయ్ చెప్పాను. అంకుల్ మేము నడుచుకుంటూ వస్తుంటే పాపం లగేజ్ పట్టుకొని, మీ అత్త నంద్యాల మహానంది వెళ్ళిందమ్మా ఇంటికి తాళం వేసి, ఈయన స్కూల్ టీచరు, మహానంది వెళ్ళింది స్కూల్ ఇంటికి తాళం వేసి అందుకు రోడ్డు మీద తిరుగుతున్నా అని నాకు మా అత్త మీద కంప్లైంట్లు ఇస్తున్నాడు. ఇంక ఇక్కడ ఆగి మా అమ్మ రొట్టె తీసుకుంటా అంటే రొట్టెలు 2 కావాలని వస్తే ఇక్కడ ఒకటే ఉంది వేడివేడిగా. ఆట అయినా వెయిట్ చేస్తాం ఎందుకని ఇంకొక రొట్టె తీసుకొని ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసా. ఇంకా ఇక్కడ సోడా తాగుతుంది అమ్మ. అమ్మకో సోడా నేను ఒక సోడా తాగేసి బస్సు కోసం ఎదురు చూస్తున్నాం. మా అమ్మ ఏం బస్సు వస్తుందని బయట అలాగే ఎదురు చూస్తూ ఉంది. ఇంకా నేను ఇక్కడ సోడా తీసుకొని 2 సోడాలు అమ్మకోటి నాకోటి. ఇంకా జున్నుని హాట్గా ఉందని బ్యాగ్లో పెట్టుకొని వచ్చాం. మా అమ్మ భ్రమ తీరా ఈరోజు జున్ను తినుమా అని ఇంకా మనవని చూసేసి ఊరెళ్ళాలని ఇదిగోండి సోడా అమ్మకోటి నాకోటి ఇంకా తాగేసేసి ఇంక ఇక్కడ డబ్బులు ఇచ్చేసి ఇంకా 2 మినిట్స్కి బస్సు వచ్చింది. ఇక్కడ ప్యాసింజర్లు అందరినీ దించేసిన తర్వాత బస్సు రిటర్న్ అయిద్ది. మా బస్సు రిటర్న్ వస్తుంది అంటే మళ్ళీ ప్లేస్లు ఉంటాయి లేదని మా అమ్మకి నాకు తొందర ఎక్కువ. ఇంకా అందరు దిగంగానే బస్సు రిటర్న్ తీసుకోకుండానే ఎక్కేసాం ఇద్దరం. చూడండి బస్సు అంతా ఖాళీ, ఎవ్వరు కానీ లేరు, నేను మా అమ్మ డ్రైవరే ఉన్నాం. ఇంకా బస్సులో ఫస్ట్ ఎక్కేసాం. ఇదిగోండి ఏ ఊరు మీది ఏ ఊరు అని కామెంట్ చేస్తారు కదా, ఇక్కడ బోర్డు మీద కనిపిస్తుంది మా ఊరు. ఇంకా బస్సులో కూర్చొని ఇప్పుడు బస్సు రిటర్న్ తిప్పి ఇక్కడ ఒక 10 మినిట్స్ పావు గంట ఖచ్చితంగా అందరికి టైమింగ్స్ ఉంటుందండి బస్సు కదలడానికి. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత మా ఊరు వాళ్ళంతా ఎక్కుతున్నారు. వీళ్ళు వజ్రాల వేటకి తెల్లారుజామున వెళ్ళారంట. ఎన్ని వజ్రాలు దొరికి ఏంటి మీరంతా ఎక్కడికి వెళ్ళారని మా అమ్మ అడుగుతుంటే వజ్రాల వేటకి వెళ్ళామంటున్నారు. ఇక్కడ వజ్రాల వేటకి కుప్పలు తెప్పలుగా వెళ్తున్నారండి. వజ్రాలు దొరుకుతాయో లేదో కానీ నూటికో కోటికో ఒక్కరు దొరుకుతుంది వజ్రం. రంగురాళ్ళు కూడా దొరుకుతూ ఉంటాయి. ఇంకా అది ఎలా ఉంటుంది మా అమ్మ ఇంకా ఎప్పుడు వచ్చావని వీళ్ళంతా పలకరిస్తున్నారు. ఇప్పుడే వచ్చా, 1 అవర్ అవుతుంది అని చెప్తుంది అమ్మ.
ఎందుకు వచ్చిందంటే మా అమ్మ జున్ను తినడానికి వచ్చిందని నేను అందరికీ చెప్తున్నా. జున్ను తినడానికి అంత దూరం నుంచి వచ్చా అంటే మరి మాకు దొరకదు అంటుంది. జున్ను పాలు. ఇంకా కండక్టర్ ఎక్కంగానే ఈ కండక్టర్ని ఎక్కడో చూశానని ఒక సెకండ్ అనిపించింది. ఈయన నంద్యాలలో మా పాప దివాళీ హాలిడేస్కి నేను వెళ్ళినప్పుడు బస్సుని నడి రోడ్డు మీద ఆపేశారు. బస్సు టైరు పేలి మిమ్మల్ని ఎక్కడో చూశాను కండక్టర్ గారు అన్న. ఆయనే ఈయన నంద్యాలలో నడి రోడ్డు మీద ఆపేశాడండి. మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి బస్సు ఎక్కాము. ఇప్పుడు బస్సు లెక్క అంటే ఒక రకమైన తెలియని భయం. ఇంకా ఆ కండక్టర్ అయినా ఈయన్ని గుర్తుపట్టి మీకు కూడా చూపిస్తాలేండి ఆ కండక్టర్ని. చేతులు ప్రాణాలు అరిచేతుల్లో పెట్టుకొని వచ్చామన్న వీడియోలో చూడండి కండక్టర్ కనిపిస్తాడు. ఇప్పుడు ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తా. అదే కండక్టర్ ఈ బస్సుకు వచ్చాడు. ఎక్కామా బస్సు రాచర్ల దాటిన తర్వాత ఆగిపోయిందండి. ఇక్కడ ఆగి లైట్స్ వెలగట్లేదని చెప్పి పెట్రోల్ బంక్ దగ్గర సైడ్కి తీసుకొని పావు గంట ఆఫ్ చేస్తే ఇంకా ఇక్కడ చుట్టుపక్కల దగ్గర ఉన్న వాళ్ళంతా చిరాకు వచ్చేసి దిగేశారు. మా అమ్మ ఇంకో 2 నిమిషాలు ఉంటే ఊర్లో పడేవాళ్ళం, ఇంట్లో పడేవాళ్ళం అని ఇక్కడ బాధపడుతుంది. ఏం జరిగిందని తెలియక అందరూ బస్సు దిగి చూస్తున్నారు, లైట్స్ వెలగట్లేదు అని డ్రైవర్ గారు పక్కకు తీసి ఆపారు. ఈ కండక్టర్ని బస్సులో అందరూ అంటున్నారు, ఇంకా డిపోలో నీకు బస్సులు దొరకలేదా నాయనా, ఈ డొక్కు బస్సు తీసుకొచ్చి ఆడవాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నావు. ఇదిగోండి ఈ కండక్టరే మొన్న నంద్యాలలో నడి రోడ్డు మీద బస్సు ఆపేసి టైర్లు పేలినాయి అని చెప్పి అందరిని దిగమన్నాడు. అదే కండక్టర్ ఇదే ఈ బస్సుకే వచ్చారు. ఈయన వచ్చే బస్సులంతా ఇలాగే ఉంటాయేమని ఇదిగోండి చుట్టుపక్కల వాళ్ళంతా ఇంకా బండెక్కి వెళ్ళిపోతున్నారు. దగ్గర వాళ్ళంతా ఫోన్ చేసి పిలుచుకొని వెళ్ళిపోతున్నారు. నేను బస్సు ఎక్కంగానే కండక్టర్ని చూసే అనుకున్నా. ఈ కండక్టర్ ఇదిగోండి మీకు జూమ్ చేసి కండక్టర్ని చూపిస్తే అట్టికాయ తింటున్నాడు చూడండి అక్కడ. ఈ కండక్టర్ పోయిన నెలలో దివాళీ హాలిడేస్ అప్పుడు కూడా ఇబ్బంది పెట్టాడు. ఇంకా అలాగా ఆవలింతలు నిద్ర వచ్చేస్తుంది. పావు గంట సేపు బస్ రోడ్డు మీద ఆగిపోయి చిరాకు వస్తుంది. ఇంకా వేరే ఆయన తెలిసిన మెకానికల్ కూడా ఎక్కి చూసి లైట్స్, ఇక్కడ స్ట్రీట్ లైట్స్ ఉండవు కాబట్టి బస్సు లైట్స్ ఖచ్చితంగా అవసరం అని సైడ్కి తీసుకొని చెక్ చేస్తున్నారు. ఈ ఎక్కి ఈ అన్నయ్య చెక్ చేసి అన్నయ్యకి కూడా కోపం వచ్చి, ఎందుకు నాయన డిపోలో నీకు బస్సు లేనట్టు ఈ డొక్కు బస్సు వేసుకొచ్చి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అని డ్రైవర్ని కండక్టర్ని అంటున్నారు. ఇంకా ఈ లోపల మా ఊరి ఆడవాళ్ళంతా దిగి వెళ్ళిపోతున్నారండి. వాళ్ళ హస్బెండ్స్కి వాళ్ళ రిలేషన్ వాళ్ళకి అందరికీ ఫోన్ చేసి ఇంకా పావుగంట చూసి వాళ్ళకి ఇసుకొచ్చేసింది. ఇసుకొచ్చి ఫోన్ చేసి ఇదిగోండి బండ్ల మీద వీళ్ళంతా మా ఊరి వాళ్ళే. మా అమ్మ వీళ్ళ ఇంటి పేరు కూడా చెప్పిందండి ఇప్పుడు. కుంచాలోళ్ళు, వీళ్ళ ఇంటి పేరు కుంచాలోళ్ళు వీళ్ళంతా అంటుంది. ఇంకా వీళ్ళు బండెక్కేసి వాళ్ళ హస్బెండ్స్కి వాళ్ళ రిలేషన్ వాళ్ళు, ఇంకా వీళ్ళు మా ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుందండి మా ఊరు. ఇంకా వాళ్ళు వచ్చి ఏంటి ఎంతసేపు రాలేదని వీళ్ళే ఫోన్ చేశారు, బస్సు ఇలాగా ఆగిపోయింది రోడ్డు పక్కన ఆపేశారు ఏదో ప్రాబ్లం అని.
ఇంకా ఫోన్ చేస్తే వాళ్ళు బండ్లు వేసుకొని వచ్చారు. ఇంకా వీళ్ళని ఎక్కించుకొని వెళ్తున్నారు. పాపం మా అమ్మ పొద్దు నుంచి జర్నీ చేస్తానే ఉంది. 10కి బస్సు ఎక్కింది, ఈవినింగ్ 7:30 అయిపోతుంది. ఇంకా జర్నీ ఇసుకొచ్చేస్తూ ఉంది మా అమ్మకి. ఇంకా కోపం వచ్చి డ్రైవర్లని రోడ్ల మీద ఏంటయ్యా మీరు అసలు బస్సు కండిషన్ ముందు చూసుకుండేది లేదా, 2 నిమిషాలు అయితే ఇంట్లో పడేవాళ్ళం అంటుంది. 3 కిలోమీటర్స్ అండి మా ఊరు ఇక్కడి నుంచి. ఇంకా వెక్కి అందరు ప్రయోగాలు చేసి, తెలిసిన మెకానిక్లంతా ప్రయోగాలు చేసి, ఈ అన్నయ్య కొంచెం మెకానిక్ తెలిసినట్టుంది. ఇంకా లైటింగ్స్ డ్రైవర్ గారు స్వామి మాల వేసుకున్నారండి, అయ్యప్ప స్వామి మాల. ఇంకా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి అలసిపోయారని చెప్పి వేరే వాళ్ళు అట్టికాయలు ఇచ్చారు కండక్టర్కి, డ్రైవర్కి. ఇంకా బస్సు ఒక 20 మినిట్ పావు గంట సేపు ఆపేశారు. తర్వాత కదిలింది. అమ్మ దేవుడా అని ప్రాణం లేసొచ్చినట్టయింది మా అమ్మకి నాకు. ఇంకా వచ్చేసింది మా జేజీ వాళ్ళ ఊరికి. ఇంకా దిగాం నేను మా అమ్మ. ఇంకా బస్సుకు దండం అన్నట్టు ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలి ఇక్కడి నుంచి మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటరు. ఊర్లోకి రాది బస్సు. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ నుంచి అందరు పలకరిస్తున్నారు, ఎప్పుడు వచ్చావు అని. మా డాడీ కాల్ ఫ్రాక్చర్ అయిందని ఇంకా అందరు అడిగారండి. ఇంకా ఈడికి వచ్చాక ఇదొక టార్చర్, తాళం ఓపెన్ అవ్వట్లా. ఇంకా మా అమ్మ బాధ నా బాధ చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్. అసలు తాళం కుస్తీలు పడుతుంటే అంతసేపు తాళం తిరగట్లేదు. ఇది వానకి ఎండకి తడిచి తడిచి. ఇంకా మా ఇంటి పక్కన అన్నయ్య మా బాధ చూసి ఆ అన్నయ్య కూడా కాసేపు కుస్తీలు పడ్డారు. మా అమ్మ తలకాయ మాంసం పాడైపోయిద్దే అని ఈ అన్నయ్యకి ఫ్రిడ్జ్లో పెట్టమంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టమంటే మా ఆవిడ అసలు నాన్ వెజ్ తినదమ్మా, ఫ్రిడ్జ్లో అంతా తలకాయ కూర వాసన వస్తుందేమో, మా ఆవిడ గుడ్డే తినదు అని తీసుకొచ్చి ఇచ్చేశారు. ఫస్ట్ తీసుకెళ్ళారు పెడదామని ఏంటో అనుకొని, తర్వాత వాళ్ళ ఆవిడ చూసి ఓ ఏంటిది అంటే మా ఆవిడ గుడ్డే తినదమ్మా అని తెచ్చిచ్చిన తర్వాత అయ్యో ఇది పాడైపోయిద్దేమో మా అల్లుడి కోసం తీసుకొచ్చానని మా అమ్మ బాధ బాధ కాదు. ఇంక ఇటు పక్కన వాళ్ళని అడిగి వాళ్ళ ఫ్రిడ్జ్లో పెట్టాము. పెట్టిన తర్వాత మళ్ళీ ఆవిరేసి పెడదాము పొద్దున. ఇప్పుడు ఆవిరేసి పెడితే మా హస్బెండ్ ఏం డ్యూటీకి వెళ్ళారు, ఇప్పుడు ఆవిరేసి పెట్టి పొద్దున కర్రీ చేద్దాము అని మళ్ళీ తీసుకొని వచ్చాం. ఇంకా తాళం మాత్రం 20 మినిట్స్ అయినా రానే రాలేదు, ఇసుకొచ్చేసింది. డాడీ కాల్ చేస్తే వానకి అది తడిచి అలా అయిందేమో. ఈ ఇంటి తాళాలు ముగ్గురు దగ్గర ఉంటాయి, ఒకటి మా డాడీ దగ్గర, ఒకటి మా దగ్గర, రెండోది మా తమ్ముడి దగ్గర. మా తమ్ముడేమో వాడు ఎక్కడున్నాడు, వాడు ఎడారి వాడు ఎక్కడంటే గుర్తు రావట్లా. ఇంకా మా డాడీ ఏమో ఇంకా పగలగొట్టండి ఏం చేస్తారంటే ఇక్కడ నలుగురు ఐదుగురు కుస్తీలు పడ్డారండి. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళంతా ఊర్లో వాళ్ళకి ఎంతైనా అభిమానం కదా, ఏందమ్మా ఏమైందని ఫస్ట్ పక్కింటి అన్నయ్య వచ్చారు. మేము పిలవకుండానే వచ్చి అన్నయ్య తిప్పి ఇదిగో అన్నయ్య తిప్పి తిప్పి వాళ్ళ ఇంట్లో కొబ్బరి నూనె తెచ్చి కూడా వేసి ఇంకా తిప్పి తిప్పి ప్రయోగాలు చేశారు. ఇంకా మా అమ్మకి ఇంకా నీరసం వచ్చేసింది. ఇంకా ఈ పక్కింటి వాళ్ళని అడిగి కుర్చీ తీసుకొని వస్తున్నా. ఈ అక్క అడగంగానే 2 కుర్చీలు ఇచ్చింది. ఏమైందమ్మా అంటే ఇంటి తాళం రావట్లేదు అక్క అంటే అదేనా బయట అని వీళ్ళ హస్బెండ్ కొబ్బరి నూనె తెచ్చేసి అన్ని ప్రయోగాలు చేసి సెల్లు లైట్లు వేసి ఇక్కడ అన్నీ తీస్తా ఉన్నాం. ఇంకా మా అమ్మకి ఇసుకొచ్చింది ఈ 20 మినిట్స్ నిలబడి. ఇంకా మా అమ్మకు కుర్చీ తెచ్చేసాను. ఇంకా మా అమ్మ కూర్చుంది. పొద్దునుంచి ప్రయాణాలు చేసి చేసి ఈ వయసులో కూడా చూడండి పిల్లల కోసం. ఇంకా తాళం కూడా వంగిపోయింది. ఇంకా తాళం రాయి తీసుకొని కొట్టి తిప్పి తిప్పి తాళం ఏమో బెండ్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇద్దరు వచ్చి కుస్తీ పట్టి ఈ అబ్బాయి ఏమో రాయి తీసుకొని పగల కొట్టండి ఎంతసేపు ఇది అని అంటున్నాడు. ఈ అన్నయ్యకి ఇచ్చింది మా అమ్మ తలకాయ మాంసం ఫ్రిడ్జ్లో పెట్టమని. మేము వచ్చిన తర్వాత మళ్ళీ 1 అవర్కి బస్సు కూడా వచ్చేసింది. ఇంకో బస్సు ఇది పుల్లల చెరువు వెళ్ళే బస్సు. మేము అంతసేపు బయట ఉన్నాము తాళం కోసం తిప్పలు పడతా. ఇంకా నాకు ఇసుకొచ్చి ఇంకా నేను కింద కూర్చున్నా. ఇంకా నేను కింద కూర్చొని చూస్తున్నా. నలుగురు కుస్తీలు పట్టారండి. ఇంకా నలుగురు ఐదుగురు కుస్తీలు పట్టినా రాకపోతే ఇంకా పక్కన అన్నయ్యకి తీసుకొచ్చి గుణపం తీసుకొచ్చి ఇంకా పగలగొడుతున్నారు. ఎంతసేపు ఉంటారమ్మా బయట అని. గేట్కి ఏమన్నా కాకుండా పగలగొట్టండి మా ఆయన అరుస్తాడని మా అమ్మ బాధ. మా డాడీ పగలగొట్టండి ఇంకెంతసేపు ఉంటారు బయట అని. ఇంకా ఏది ఇబ్బంది కాకుండా వీళ్ళు ఎదురింటి వాళ్ళ ఇంట్లో ఇది తీసుకొచ్చి ఒక్క నిమిషం అలా ఒక దెబ్బ కొట్టగానే అది ఊడింది. ఇంకా అమ్మాయి అని మా అమ్మ కొంచెం ఆ మెయిన్ ఆ లైట్లు అయ్యా అని చెప్తుంది. ఊర్లో వాళ్ళకి అభిమానం ఎక్కువ, ఎంతైనా పిలవకుండానే అందరు నలుగురు ఐదుగురు వచ్చి ఆ తాళం తీశారు. ఇంకా నేను స్విచ్లు వేస్తున్నా, ఏ లైట్లు వెలగట్లేదు మా అంటే ఇంక అన్నయ్య వచ్చి ఇంకా తాళం తీసి అన్నీ మెయిన్ వేసి వెళ్ళారు. ఇంకా మా అమ్మ అయితే ఒక నిమిషం ఇల్లు చూసి భయపడింది. ఎందుకో చూడండి దుమ్ములు పట్టేసిన ఇదంతా ఎప్పుడు చెయ్యాలి. 10 రోజుల క్రితం కొడుకు వచ్చాడు, అన్నీ నేను శుభ్రం చేశామా అన్నీ అన్నాడు. వీడి మొహం ఎక్కడ శుభ్రం చేశాడని మా అమ్మ బాధపడతా. ఇంక ఇక్కడ ఆస్తి పంపకాలు జరుగుతున్నాయి. మా అమ్మ కార్తీక మాసం అని అన్నవరం వెళ్ళింది. అన్నవరం మా అమ్మాయి బర్త్డే రోజు రిజర్వేషన్ చేస్తే మా తమ్ముడు నా కొడుకు నేను నా కూతురు వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మా హస్బెండ్ రాలేదని. ఇంకా చూడండి కార్తీక మాసం అయితే మా అమ్మ ఖచ్చితంగా అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకుంటుంది. అక్కడి నుంచి బ్యాంగిల్స్ తెచ్చింది. మా మరదలకో డజన్, నాకో డజన్. ఇంకా తలకాయ కూర పాడైపోకుండా ఆవిరి పెట్టేసి పొయ్యి మీద విజిల్ పెట్టి ఇంకా కుంకుమ, కోడల కోసం గాజులు అన్నీ తీసుకొని మనవాడిని చూడడానికి వెళ్తున్నాం. ఇంకా నాకో సెట్టు, మా మరదలకో సెట్ అని. ఇంకా ఇక్కడ వెళ్తుంటే వేరే వాళ్ళు కనిపించిన వాళ్ళని పిలుస్తుంది. ఇంకా వినిపించట్లేదు ఎవరు అంటుంటే దొంగలం అంటుంది మా అమ్మ ఇక్కడ జోకు. ఇంకా వినపడి వీళ్ళంతా ఏంటి మీ ఆయనకి కాల్ బాగాలేదు, ఫ్రాక్చర్ అయిందంట 2 నెలల క్రితం, ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నారంటే ఎలా ఉంది ఏంటంటే బాగుంది అని చెప్తుంది. ఇంకా మా అమ్మ ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ కక్కుతుంది. ఇంకా అలాగ తెలిసిన బంధువులతో చుట్టాలతో మాట్లాడుకుంటూ పలకరిస్తా ఇంకా ఇంకా మనవణ్ణి చూడాలని ఇంకా మా మరదల వల్ల స్ట్రీట్కి వచ్చేసాం. ఇంకా వచ్చి డోర్ తీస్తాం. ఇక్కడ బ్యాంగిల్స్, కుంకుమ అవి ఇవి ఇచ్చి మనవణ్ణి చూడాలని వీడు దగ్గరకు వచ్చి టీవీ సెల్లో నిమగ్నం అయిపోయాడు వీడు. ఇంకేడుస్తున్నాడు వీడు, సెల్లు పిచ్చోడు. వీడిని షాపుకి తీసుకెళ్ళి కొనిద్దామని తీసుకెళ్ళా, వీడు నైట్ ఎవరు వీళ్ళు దొంగలు వచ్చారు నన్ను వెతికెళ్ళడానికని ఒక రేంజ్లో ఏడుస్తున్నాడు ఏ అని. ఇంక షాపుకి తీసుకొచ్చి అలా దించాను, పరిగెడుతున్నాడు వీడు. ఇంకా రన్నింగ్ ఇంకా దొరకనే దొరకలేదు. వీడు కిడ్నాప్ చేయడానికి వచ్చా అనుకున్నాడేమో, ఇంకా పరిగెడతానే ఉన్నాడు. ఒక్క సెకండ్ పరిగెట్టుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మమ్మ సంకెక్కేశాడు. ఇదిగోండి మా అమ్మ 500 నోట్ ఇస్తే బాగా తీసుకున్నాడు. ఇంకా బాదం పప్పు అవన్నీ తెచ్చింది. అవన్నీ తీసుకొని ఒరే 500 నాకు ఇవ్వరా అంటే అని ఏడుస్తున్నాడు. దగ్గరకైతే రావుగానే అన్నీ బాగా తీసుకున్నా, ఇదిగో బాదం పప్పు ఇస్తుంటే నోట్లో పెట్టుకుంటున్నాడు. ఇంకా వాడి కోసం బాదం పప్పు తెచ్చింది. వాడు బాదం పప్పు తినడంట, ఓన్లీ జీడిపప్పు తింటాడంట. ఇంకా బ్యాంగిల్స్ నాన్న గాజులు తెచ్చి అమ్మకి పో నాన్న అంటుంది అమ్మ. 500 నోట్ నాకు ఈ నాన్న అంటే ఆహా, మా అమ్మ చేతిలోంచి డబ్బులు తీసుకున్నాడు. ఇంకా బాదం పప్పు అవి తీసుకున్నాడు. బ్యాంగిల్స్ ఇంకా బ్యాంగిల్ అమ్మకి పో అంటే ఇంకా అవి తీసుకొని సొమ్ము అయితే బాగా తీసుకొని వెళ్తాడు. దగ్గర రమ్మంటే రాడు అస్సలు. ఇంకా మేము వెళ్తున్నామని ఏడుస్తున్నావు నాన్న అంటే మా అమ్మ అంత సీన్ లేదు లేరా వాడు ఇంకా బాయ్ చెప్తున్నాడు. ఇంకా బాయ్ చెప్పేసి ఈరోజు జీవనమూర్తి స్వామి అని మా ఊర్లో మఠమయ్య స్వామిని కొలుస్తారండి. ఆయన సజీవ సమాధి అయ్యాడు. ఆయన చిన్నప్పుడు బాలుడి రూపంలో ఉన్నప్పుడు మా ఊర్లో తిరుగుతున్నప్పుడు ఒక ఆవిడ రోజు ఆయనకు అన్నం పెట్టేదంట. చేనికెళ్తా ఆయన వాగు గట్టు మీద చేల అట్లా కూర్చొని ఉంటే ఎవరు పట్టించుకోకపోతే ఈవిడ డైలీ ఆయనకు అన్నం పెట్టేదంట. ఈవిడ చనిపోయిన రోజంట
ఆవిడ చనిపోయిన ఆయన సమాధి ఎదురుగానే ఆవిడ్ని పెట్టారు. గొల్లోళ్ళ ఆవిడ ఇంకా ఊర్లో పండగలాగా అందరికీ ఊరి మొత్తానికి భోజనాలు పెట్టారు. ఇంకా నేను అమ్మ వచ్చి నైట్ ఇక్కడ భోజనం చేస్తున్నాం. మాకు తెలీదు, ఊర్లోకి వచ్చిన తర్వాత అందరూ అక్కడ భోజనాలు బాగున్నాయి అక్కడ ఈరోజు ఇంకా కళ్ళకద్దుకొని అయ్యప్ప స్వాములండి ఇక్కడ వంట చేసి పెట్టింది. ఆవిడ చనిపోయిన రోజున ఊర్లో అందరికి భోజనాలు ఆ రోజు బాగా చేస్తారంట. వంటలు అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి, అయ్యప్ప స్వాముల చేత వంట కాబట్టేమో. ఇంకా మా అమ్మ తమ్ముడు ఇంకా మేము కూర్చుంటే అన్నీ పెట్టుకొని వచ్చాడు, ఎప్పుడు వచ్చావు అక్క అని. గుడి వెనకే ఈ స్థలం అంతా మాదే. మా జేజి నాన్న మా నాన్నకు వాటా ఇస్తే మా నాన్న నా పెళ్ళప్పుడు దేవుడికి రాసిచ్చిన స్థలము. ఈ స్థలంలోనే కొన్ని లక్షల మంది ఎప్పుడు భోంచేస్తూ ఉంటారు. నా పెళ్ళై ఎన్ని ఇయర్స్ అయితే దేవుడికి ఇచ్చి అన్ని ఇయర్స్. ఇంకా తమ్ముడికి బాదం పప్పు పెడుతుంది మా అమ్మ. ఇంకా ఆవిడ మఠమయ్య స్వామికి రోజు సంగటి పెడుతుందంట అండి. ఆమె వండుకుని వెళ్తా వెళ్తా చేనుకి వెళ్తా ఆ సంగటి కూడా చేశారు. ఇంకా మేము భోజనం చేసిన తర్వాత సంగటి ఉందంటే అది చూసాం, కానీ స్వీట్ మాత్రం సూపర్ టేస్టీగా ఉందండి, శనగబాయల పాయసం. ఇంకా వెళ్తుంటే ఇక్కడ చలిలో ఎవరు దొంతర పెట్టుకొని పడుకున్నారు, అమ్మా ఇంత చలిలో పొద్దునకి గడ్డగట్టిపోతారా అంటే మేకల కాపలా వీళ్ళు అంటుంది. మేక ఎత్తుకుపోతున్నాం అయ్యా అని ఏడిపిస్తుంది మా అమ్మ అంతా చిన్నపిల్లలాగా. ఎత్తుకెళ్ళండి అమ్మ అంటున్నాడు ఆయన. ఇంకా నేను మా అమ్మ మాట్లాడుకుంటా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share.